ఎందుకో తెలుసా ప్రతి వస్తువుకి కూడా గుణదోషములు ఉంటాయి ఒక్క పట్టుపంచె నియ్యాలంటే ఇన్ని లక్షల పట్టు పురుగులో చచ్చిపోయి మల్బరి ఆకులు పెట్టి పట్టు పురుగుని పెంచి బాగా కడుపు నిండా తిని అది పట్టు దారాన్ని చుట్టూ అల్లుకుని పట్టుబూట్లో మెత్తగా ఉంది కదా అని పడుకుంటుంది ఇక అది పడుకుని నిద్రపోవడం మొదలెట్టిన తర్వాత ఇక అది బయటికి రాలేదు ఇక పట్టుదారం మొదలదు ఇప్పుడు ఆ పురుగును ఒక్కదాన్ని తీసి పట్టు పట్టుకాయని కోసేయాలి కోసేస్తే దారం ఇంతంత ముక్కలైపోతుంది అందుకే పట్టుకాయలన్నీ ఏం చేస్తారంటే మరుగునీళ్లలో పడేస్తారు మరుగునీటిలో పడిపోగానే ఆ పట్టు పురుగుకి తెరిగి అది బయటికి వెళ్ళిపోవాలని దారాల మధ్యలోంచి పెడుతున్న మరుగునీటికి శరీరం ఉడికిపోతుంటే గిల గిల్ల గిల గిలా కొట్టుకుంటుంది కొట్టుకుని బయటికి వెళ్లే మార్గం లేక తాను అల్లుకున్న గూట్లో తానే చచ్చిపోతుంది చనిపోయిన తర్వాత పట్టుకాయని తీసుకొచ్చి కంటికి పెట్టి తిప్పుతారు తీసేసి ఆ పట్టు కాయని దాంట్లో ఉన్నటువంటి పురుగుని వీధిలో పాలేస్తాను ఎంతో హింస ఉంది ఒక పట్టుపంచను ఒక పట్టుపంచ కట్టుకుని ఒక పట్టు చీర కట్టుకుని ఆర్జిత సేవకి వెళ్ళడం కన్నా మూలు చేయబడినటువంటి పంచ కట్టుకుని వెళ్ళడం సర్వోత్కృష్టము నేను వేదాన్ని ప్రమాణం చేసి మాట్లాడుతున్నాను యథార్థముగా మాట్లాడవలసి వస్తే పట్టుపంచ కట్టుకుని పరమేశ్వర సన్నిధానములకు వెళ్లకుండా ఉండడం మంచిది ఎందుకో తెలుసా ప్రతి